హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులను వెంటనే ఆపివేయాలని కాంట్రాక్ట్ కార్మికులు ఏప్రిల్ 16 నుండి చేస్తున్న నిరవధిక సమ్మెకు విశాఖ అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల జేఏసీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని జేఏసీ చైర్మన్ ఎం జగ్గునాయుడు తెలిపారు. ఈరోజు సాయంత్రం జగదాంబ వద్ద గల సిఐటియు ఆఫీసులో అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల జేఏసీ సమావేశం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కే ఎస్వి కుమార్ అధ్యక్షతన జరిగింది. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
మద్దతు ఇవ్వండి. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న సమ్మెకు మద్దతు ఇవ్వండి. రేపటి నుంచి జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయండి. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయండి. రేపటి నుంచి స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న సమ్మెను జయప్రదం చేయండి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలి. మేనేజ్మెంట్ ప్రభుత్వం కక్షసాధింపు చర్యలు మానాలి. కేంద్ర ప్రభుత్వ కుట్రల వెంటనే ఆపాలి. కేంద్ర ప్రభుత్వ కుట్రల వెంటనే ఆపాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చర్యలు ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలి.
ఎం జగ్గునాయుడు, విశాఖ జిల్లా కార్మిక ప్రజా సంఘాల JAC chairman. Visakha steel plant contract కార్మికులు రేపటి నుండి కేంద్ర ప్రభుత్వ కుట్రల వల్ల నిరవధిక సమ్మెకు నెట్టబడ్డారు. ఈ సమ్మెను విశాఖ జిల్లా కార్మిక ప్రజా సంఘాల జేఏసీ సంపూర్ణంగా బలపరుస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం స్టీల్ కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులు వెంటనే నిలిపివేయాలని, తొలగించిన కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలని కేంద్రం ఈ చర్యలు తీసుకునే విధంగా రాష్ట్రంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ అక్రమ తొలగింపులు ఆపాలని చెప్పని జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. స్టీల్లో ఎంత దుర్మార్గంగా పరిస్థితి ఉందంటే, కాంట్రాక్ట్ కార్మికులు గత 25-30 సంవత్సరాల నుంచి స్టీల్ ఉత్పత్తిలో కీలక విభాగాల్లో కఠోర శ్రమతో పనిచేస్తూ ఉన్నారు. అటువంటి కీలక విభాగాల్లో పనిచేస్తున్న కార్మికుల్ని అర్ధాంతరంగా ఉన్నపలంగా రాత్రి రాత్రే కార్మిక చట్టాలని పూర్తిగా తొంగలో తొక్కి ఒక ప్రైవేట్ పరిశ్రమ కన్నా అత్యంత దారుణంగా ఒక ప్రభుత్వ రంగ సంస్థలో కేంద్ర ప్రభుత్వం నేరుగా జోక్యం చేసుకొని చట్టాలను కాలరాసి వేల మంది కార్మికుల్ని అర్ధాంతరంగా బయట నెడతా ఉంది. వేల కుటుంబాలను రోడ్డు పెట్టేసే కార్యక్రమం చేస్తా ఉంది. స్టీల్ ప్లాంట్ పురోభివృద్ధి కాకుండా పాత బకాయిల్ని తీర్చి పర్మనెంట్ ఎంప్లాయీస్ని కాంట్రాక్ట్ కార్మికుల వేల సంఖ్యలో తగ్గించి బంగారు బాతుగా దీన్ని తయారు చేసి దీన్ని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టాలని చెప్పినది కుట్ర స్పష్టంగా ఈరోజు దాగి ఉంది. ఒకవైపు వీళ్ళు లాభాలు పట్టిస్తాం, పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ నడిపిస్తామని చెప్పని ప్రకటన చేశారు. ఉత్పత్తి గాల్లో జరిగిపోదు కదండి, దాని మ్యాన్ పవర్ ఉండాలి కదా. 7.3 మిలియన్ మెట్రిక్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యానికి 40,000 మంది పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు ఉండాలని చెప్పని ప్రభుత్వమే గతంలో అంగీకరించింది. మరి వేల సంఖ్యలో కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి పర్మనెంట్ ఎంప్లాయీస్ తొలగించి ఉత్పత్తి ఎలా సాధ్యపడుతుందండి? కానీ బయటికి చెప్పే మాట ఒకటి, ఆచరణ చేస్తున్నది ఒకటి. ఇది స్పష్టంగా స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న విషయం. కాబట్టి ఈ మోసపూరితమైనటువంటి చర్యల్ని మా జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఓ పక్క ఆర్సెలార్ స్టీల్ ప్లాంట్ని అనకాపల్లిలో ఏర్పాటు చేసి 20,000 మంది ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పని ఆర్భాటంగా ప్రకటిస్తున్నారు. ఆ స్టీల్ ప్లాంట్ వచ్చేది పోయేదో కల్పించే తర్వాత సంగతి. ఉన్న ఉద్యోగాలు వేల సంఖ్యలో తొలగిస్తుంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడట్లేదు, ఉప ముఖ్యమంత్రి మాట్లాడరు, ఈ విశాఖపట్నం ఎంపీ మాట్లాడరు, గాజువాక ఎమ్మెల్యే మాట్లాడరు, జిల్లా ప్రజాప్రతినిధులు మాట్లాడరు. మీకు బాధ్యత లేదని ప్రశ్నిస్తున్నాను మేము. స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం మీరు పాటుపడతామంటే కదా మీకు అత్యంత మెజార్టీ గెలిపించారు. మరి ఆ ఓట్లేసి గెలిపించినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని, పర్మనెంట్ ఎంప్లాయీస్ని వారి కుటుంబాలు విధులు పడిస్తుంటే మీరు ఇప్పుడు మాట్లాడుతుంది, ఎప్పుడు మాట్లాడతారండి? మేము నమ్మి ఓట్లేసిన దానికి ఇదే మీరు ఆ జనాలు ఇస్తున్నటువంటి విలువ, వాళ్ళ నమ్మకాన్ని వంపు చేస్తారా మీరు? కాబట్టి ఎప్పటికైనా సరే మీరు రంగంలో దిగి అక్రమంగా తొలగిస్తున్న కాంట్రాక్ట్ కార్మికులని నిలుపుదల చేయించాలి.
ఉన్నాం. రేపటి నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న సమ్మెకు పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈవేళ జాయింట్ యాక్షన్ కమిటీ మేము కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు, అదేవిధంగా పర్మనెంట్ కార్మికులు ఏదైతే నిరసన తెలియజేయడానికి సమ్మె చేస్తున్నారో దానికి పూర్తి మద్దతుగా మేము సమ్మెలో జిల్లాలో కూడా అనేక రకమైన కార్యక్రమాలు రూపొందించి నిరసన తెలియజేసి వారికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉండేటప్పుడు మేము ఎన్నో పోరాటాలు చేసాం, ఎన్నో సమ్మెలు చేసి కార్యక్రమాలు చేసినప్పుడు వారు మాకు ఎటువంటి ఇబ్బంది కూడా కలిగించలేదు. కానీ ఇప్పుడు గత గవర్నమెంట్ మీకు ఏమీ చేయలేదు విశాఖ స్టీల్ ప్లాంట్కి, మేము అధికారంలోకి వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ను పూర్తిగా కాపాడతామని చెప్పేసి ఈవేళ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు బూటకపు మాటలు చెప్పి గెలిచిన తర్వాత ఈరోజు స్టీల్ ప్లాంట్ పూర్తిగా ప్రైవేటీకరణ చేసే దిశగా తీసుకెళ్తుంది. దాంట్లో భాగంగానే పర్మనెంట్ కార్మికులు వీఆర్ఎస్ పేరు మీద సుమారు 2000 మందిని తొలగిస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులు 5000 మందిని తొలగించడానికి వాళ్ళు స్టెప్ బై స్టెప్ కార్యక్రమం చేస్తూ వెళ్తున్నారు. కానీ వాళ్ళు ఏదైనా కంపెనీ వస్తుందంటే ఉద్యోగాలు వస్తాయి, మా బ్రతుకులు బాగుంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు పూర్తిగా సుమారు 7,000 నుంచి 8,000 మంది వరకు తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి విశాఖ ఉక్కు పరిశ్రమల మనం అందరూ కూడా చూసాం. ఈ మన విశాఖపట్నం ఏదో పోర్ట్లు వాటి వల్ల ఉండే టైంలో విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత విశాఖ నగరం ఉక్కు నగరంగా తయారైంది. విశాఖపట్నంతో ఈక్వల్గా సిటీతో పాటు గాజువాక నుంచి అనకాపల్లి వరకు అభివృద్ధి చెందిందంటే విశాఖ స్టీల్ ప్లాంట్ వల్ల. అలాంటి పరిశ్రమను ఈవేళ పూర్తిగా స్టెప్ బై స్టెప్ అమ్ముకుంటూ పోతూ లాస్ట్కి దాన్ని ఒక సమాధిలాగా చేయాలని ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా మనం చూసాం, విశాఖ జింక్ పరిశ్రమ చూసాం, ప్రైవేటీకరణ చేస్తున్నాం, లాభాలు వస్తాయి, బోనస్ విపరీతంగా ఇస్తున్నాం అని చెప్పేసి లక్షల వరకు కూడా ఎర్ర చూపించి ఒక 3-4 సంవత్సరాలు అయిన తర్వాత ఇవాళ దాన్ని ఒక దెబ్బగా తయారు చేశారు. రేపు భవిష్యత్తులో కూడా విశాఖ ఉక్కు పరిశ్రమను కూడా అదే విధంగా.
మేనేజ్మెంట్ అనేది చేస్తుంది. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులకి మద్దతుగా వాళ్ళు చేసే అన్ని పోరాటాల్లో కూడాను జేఏసీగా మేము కూడా సంపూర్ణంగా బలపరుస్తున్నాము. రేపటి నుంచి కూడా మొత్తం కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడాను ఈ అక్రమ తొలగలను ఆపాలనేసి, అంటే నేను తొలగించిన కార్మికులందరినీ కూడా మళ్ళీ రీబ్యాక్ చేసుకొని వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఏదైతే వాళ్ళు పోరాటంలోకి దిగి రేపటి నుంచి రంగంలోకి దిగి ఆ సమ్మె అనేది నిరవాధిక సమ్మెకి అనేది దిగుతున్నారో దానికి సంపూర్ణ మద్దతు అనేది జేఏసీగా మేము కూడా ప్రకటిస్తున్నాం. ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్న ప్రభుత్వం హయాంలోనే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఆ రోజు అనేది స్టీల్ ప్లాంట్ని కాపాడతామని ప్రగల్భాలు చేసి ఈరోజు విశాఖపట్నం ప్రజలందరికీ కూడా వాగ్దానం చేసి ఈరోజు అనేది స్టీల్ ప్లాంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ కానివ్వం అన్న నాయకులందరూ కూడా ఈరోజు అనేది నోరు మూసుకొని ఈరోజు అనేది కూటమిలో ఉన్న ప్రభుత్వం నాయకులందరూ కూడా ఈరోజు అనేది ఉంటున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఏమాత్రం కూడా బాధ్యత రహితంగా ఈరోజు అనేది స్టీల్ ప్లాంట్ మీద చేస్తుంది. అలాగే అక్రమ తొలగింపులు ఎన్ని విధాలుగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసి ఎన్ని విధాలుగా చేయాలి అన్ని విధాలుగా కూడా ఈరోజు అనేది చేసి అక్రమంగా ఈరోజు పద్ధతులు అనేది పాటిస్తుంది. ఉత్తమ యజమానిగా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ అనేది ఈరోజు కేంద్ర ప్రభుత్వం సంస్థ, ఇది ప్రభుత్వ రంగ సంస్థ, ఉత్తమ యజమానిగా ఉండవలసిన సంస్థ. అందువల్ల ఏంటంటే ప్రైవేటు వ్యక్తి కంట దారుణంగా ఈరోజు అనేది అక్రమంగా ఈరోజు అనేది చట్ట వ్యతిరేకంగా ఈ అక్రమ తొలగింపులు చేస్తుంది. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం.